నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రతి స్త్రీ బాగా గుర్తు పెట్టుకోవలసిన విషయం ఏమిటంటే, పరాయి మగాడితో స్నేహం చేస్తే కూడా మీ ప్రాణ స్నేహితురాలికి చెప్పడానికి వాళ్ళు ఏమనుకుంటారో అని భయపడతారు. మీతో స్నేహం చేసే ఆ పరాయి మగాడు మాత్రం తన స్నేహితులతో ఫలానా స్త్రీకి నేనంటే చాలా ఇష్టం, నన్ను కోరుకుంటుంది అని చెప్తాడు. మీకే తెలియకుండా మీరు అందరి దృష్టిలోనూ బ్యాడ్ అయిపోతారు. జాగ్రత్త.
ఈ రోజు ప్రేమ వ్యవహారాలు కలిసిరావు. వివాహితుల మధ్య వివాదాలు తలెత్తవచ్చు. మీ పాత ప్రేమ భాగస్వామిని కలవవచ్చు. పాత ప్రేమ సంబంధాలలో జాగ్రత్త వహించండి. ఆర్థికంగా శుభప్రదంగానే ఉంటుంది. మధ్యలో నిలిచిపోయిన పని ఒకటి పూర్తి అవుతుంది. పెండింగ్లో ఉండిపోయిన డబ్బు మీ చేతికి అందుతుంది. ఇది ఇంట్లో శ్రేయస్సును తెస్తుంది. అక్రమ సంబంధాలు అసలు పెట్టుకోకండి, ఎందుకంటే జీవితాలు తారుమారవుతాయి. ఈ రాశి వారికి చిన్న చిన్న సమస్యలు తప్ప అంతా బాగానే ఉంది. ఈ వ్యక్తిగత సంభాషణను ఇతరులతో పంచుకోవడం మానేయండి, ఎందుకంటే ఎవరైనా మీ అధికారిక సమాచారాన్ని లీక్ చెయ్యవచ్చు. మీరు కొన్ని పనులను గోప్యంగా చేయవలసి ఉంటుంది. మీరు సరైన దిశలో ప్రయత్నం చేస్తే తప్పకుండా విజయం సాధిస్తారు. విద్యార్థులు కొన్ని శుభవార్తలను పొందవచ్చు. చదువు పట్ల శ్రద్ధగా ఉండండి, దానివల్ల మీ ఫ్యూచర్ చాలా బాగుంటుంది. ఆర్థిక నిర్ణయాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు తెలియకుండా మీకు కొందరు హాని చేసే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఈ రోజు అదృష్టంతో కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. వ్యాపారంపై దృష్టి పెట్టండి, కష్టాలు రావచ్చు. స్నేహితుని సహాయంతో ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మతపరమైన ప్రదేశానికి తీర్థయాత్రకు వెళ్ళవచ్చు. మితిమీరిన కోపం మానుకోండి. కుటుంబ జీవితం బాధాకరంగా ఉంటుంది. సోమరితనాన్ని నివారించండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. ఆర్థికంగా మీకు శుభప్రదంగా ఉంటుంది. నిలిచిపోయిన పని ఒకటి పూర్తి అవుతుంది. కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది. కీర్తి సంపద పెరుగుతాయి. మీరు అనుకున్న ఒక పనిని పూర్తి చేయడం వల్ల మీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగవుతాయి. కొత్త ఆదాయ వనరులు పెరుగుతాయి. ఈ రోజు అకస్మాత్తుగా పరిస్థితులన్నీ ప్రతికూలంగా మారే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 4. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకాశ నీలం రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.